అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో జనవరి నెల పెన్షన్ల కోసం, ఇక జనవరి నెల పెన్షన్ల పైన అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు ఇది. అంతేకాకుండా ఈ జనవరి నెలలో ఒకరోజు ముందుగానే పింఛన్ల పంపిణీని చేపడుతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త సంవత్సరం కానుకగా ఒకరోజు ముందుగానే పింఛన్ల పంపిణీ చేస్తుండడంతో పాటుగా వీళ్ళందరికీ కూడా కొంతమందికి పన్నెండు వేల రూపాయలు, కొంతమందికి ఎనిమిది వేల రూపాయల పింఛన్ అయితే ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వీళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయల పింఛన్ అయితే అందుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇలా ఉన్నవారికి మాత్రం పెన్షన్ రాదని మరొకసారి స్పష్టం చేశారు. ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి మీకు తెలియాలనే ఇన్ఫర్మేషన్ని నేను ప్రతి వీడియో కూడా ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను అనమాట. చాలా ఇంపార్టెంట్ పెన్షన్కి సంబంధించి ఈ అప్డేట్స్ అన్ని కూడా. దయచేసి జనవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ, అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో లింక్ మాత్రమే, వీడియో పూర్తిగా కాదండి, వీడియో లింక్ మాత్రమే మీరు మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేస్తే, షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుని ఆ విధంగా అప్లై చేసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. తర్వాత మనకు పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి అలా చేయండి, ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికీ పింఛన్లు పొందుతున్నవారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ జనవరి నెల పింఛన్లను మనకు కొత్త సంవత్సరం కానుకగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటినే పంపిణీ చేస్తున్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇక అర్హత ఉండి ఇప్పటికే పింఛన్లు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవరి నెలలో నూతన సంవత్సరం కానుకగా ఒక రోజు ముందుకు పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక మీరు ఎక్కడ ఉన్నా కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ఉదయం మీ ఊరికే వచ్చి మీరు ఈ యొక్క పింఛన్ అనేది తీసుకోవచ్చు. ఇక అధికారులంతా కూడా మీ యొక్క ఇంటికే ఇంటి వద్దకే వచ్చి పింఛన్ పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా మీరు యొక్క ఎక్కడున్నా కూడా, మీరు ఏ ఎక్కడ బయట ప్రాంతాల్లో ఎక్కడన్నా ఉన్నా కూడా, లేకపోతే ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినా కూడా మీరు నేరుగా వచ్చి ఈ యొక్క కొత్త సంవత్సరం కానుకగా ఈ పింఛన్ జనవరి ఒకటో తారీఖున ఇచ్చే పింఛను ముప్పై ఒకటో తారీఖున ఇస్తున్నారు, డిసెంబర్ ముప్పై ఒకటి. మీరు ఈ పింఛన్ డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ పింఛన్ డబ్బులతో పాటుగా కొంతమందికి పన్నెండు వేల రూపాయలు, కొంతమందికి ఎనిమిది వేల రూపాయల పింఛన్ కూడా ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఎందుకు ఇలా అంటే, గత నెలలో ఏదైనా మీరు పెన్షన్ తీసుకోకుండా ఉంటే, గత ఒక నెల కానీ రెండు నెలలు కానీ మీరు పింఛన్ పొందుకున్నా ఉంటే మీకు ఒకేసారి మూడు నెలల పింఛను, అంటే నవంబరు, డిసెంబరు, జనవరి ఈ మూడు నెలలతో కలిపి దాదాపు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలను మీకు అందిస్తుంది. ఇక వికలాంగులు అయితే పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. ఇలా కేటగిరీని బట్టి మీరు కనుక తీసుకోకుండా ఉంటే మూడు నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తారు కాబట్టి, కలిపి ఇస్తారు కాబట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు రెండు నెలలు తీసుకోకుండా ఉంటే, ఈ డిసెంబర్ డిసెంబర్ నెలలో తీసుకోకుండా ఉంటే డిసెంబర్ నెలలో ఇచ్చేటువంటి నాలుగు వేలు, జనవరిలో ఇచ్చేటువంటి నాలుగు వేలు మొత్తం కలిపి ఎనిమిది వేల రూపాయలనైతే మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మీరు ఇంటి దగ్గరే ఉండి ఈ ముప్పై ఒకటో తారీఖునే మనకు పెన్షన్ ఇస్తారు. కాబట్టి మీ వాళ్ళకు కూడా తెలియజేయండి. చాలా మందికి ఇంకా తెలియదు ఈ విషయం, ముప్పై ఒకటో తారీఖునే పింఛన్లు ఇస్తారంట అని. చాలా మందికి మీరు గ్రామాల్లో మీ మీ వాళ్ళందరికీ కూడా చెప్పండి, ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ పంపిణీ ఉంటుందని. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దీని పట్ల, ఈ పింఛన్ల పట్ల చాలా ఆయన ఎక్కువగా పింఛన్దారులకు ఇబ్బంది కలగకుండా ఆయన పింఛన్లు అయితే ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉన్నారు. కాబట్టి జనవరి నెలలో కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చాలా మంది అడుగుతున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు కూడా. కానీ కొత్త పింఛన్లకు సంబంధించి డిసెంబర్ నెలలోనే అవకాశం ఇస్తామని చెప్పినా కూడా మనకి ఇప్పటి వరకు కూడా ఆ ఆప్షన్ అనేది ఇవ్వలేదు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. ఇక ఎట్టకేలకు ఈ జనవరి రెండో తారీఖున, గత వీడియోలో కూడా ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెప్తాను, జెన్యూన్ న్యూస్ ఇదే అనమాట. మనకు ఎప్పుడో ఈ రోజు ఇచ్చేస్తారు, రేపు ఇచ్చేస్తారని మనం చెప్పలేము. జనవరి రెండో తారీఖున అయితే ఏపీ కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు గనక అర్హత ఉంటే మీరు ప్రభుత్వం ప్రకటించినటువంటి తేదీల్లో మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీకు వచ్చే నెల అంటే ఫిబ్రవరి నుంచి కూడా మీకు కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఇది కాకుండా ఈ నెలలో కొంతమందికి స్పౌస్ పెన్షన్లు మంజూరయ్యాయి.
మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారిలో మనకి స్పౌస్ పింఛన్ల కింద కొంతమందికి పింఛన్లు విడుదలయ్యాయి. కొత్త పింఛన్లు వారికి ఈకేవైసీకి చేసుకోమని కూడా నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోమని కూడా లిస్ట్ అనేది విడుదలైంది. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు యొక్క స్పౌస్ పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పింఛన్కు ఎవరైతే లిస్ట్లో ఉంటారో వారికి ఫోన్ చేసి మరి ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతే మీకు కూడా జనవరి నెలలోనే పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇప్పటికే లిస్టు విడుదల అయిపోయింది. ఈ లిస్టులో ప్రతి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొత్త పింఛన్ అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక మిగిలినటువంటి వారు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అంటే గతంలోనే చెప్పారండి, ఈ వితంతు పింఛన్లు ఎప్పటికప్పుడు ఇస్తాం, ఏ నెల పింఛన్ ఆ నెలలోనే ఇస్తామని కూడా సీఎం గారు చెప్పారు. దాని ప్రకారమే మనకి ఇప్పుడు కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి కేటగిరీల పింఛన్లను ఎప్పటికప్పుడు అంటే ఈ జనవరిలో అవకాశం ఇస్తే కనుక మీరు అప్లై చేసుకుంటే అప్లికేషన్ పరిశీలించి మీకు ఫిబ్రవరిలో నుంచి కూడా అంటే జన్మభూమి కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమంలో మనకు ఒకటి రెండు పింఛన్లు ఇచ్చి తర్వాత ఫిబ్రవరి నుంచి మీకు కంటిన్యూగా పింఛన్ ఇచ్చేదానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని జనవరి రెండో తారీఖున అధికారికంగా ప్రకటిస్తారు. అప్పట్లో మీరు కావాల్సినటువంటి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, caste certificate, income certificate, Aadhaar update history, current బిల్లులు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు సీఎం గారు కనుక అవకాశం కల్పిస్తే అందరికంటే ముందే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలిస్తుంది ప్రభుత్వం. అర్హత ఉంటే కనుక మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తుంది అనమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.